సో హైదరాబాద్ లోని చాలా ప్రాంతాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. చిన్నపాటి వాన కురిస్తేనే అతలాకుతలమైపోయే ఏరియాల్లో ప్రధానంగా ఉండేది పంజాగుట్ట అండ్ అమీర్పేట్. అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ వివరించడానికి మా ప్రతినిధి శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్, చాలా ఏరియాస్ లో టెన్ సెంటీమీటర్స్ అబోవ్ వర్షపాతం నమోదైనట్లుగా తెలుస్తోంది. అమీర్పేట్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఓవైపు ట్రాఫిక్ జామ్, ఇంకోవైపు వాటర్ స్టాగ్నేట్ అయిపోయిన దృశ్యాలు మాకు అందుతున్నాయి.
చూసుకోవచ్చు మనం అమీర్పేట్, పంజాగుట్ట, ఖైరతాబాద్ ప్రాంతాల్లో చూసుకుంటే వర్షం దాటికి రోడ్లన్నీ పూర్తిగా జలమైపోయాయి. దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం ఖైరతాబాద్ ప్రాంతంలో ఉన్నాం. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర చూసుకుంటే దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ అంటే ప్రమాదకర మ్యాన్ హోల్స్ ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ ప్రకటించారు. మ్యాన్ హోల్స్ వర్షంలో నీళ్లు కింద మ్యాన్ హోల్స్ ఉండడంతో ఆ వాటి అంటే వర్షం కురిసిన ప్రతిసారి కూడా మ్యాన్ హోల్స్లో పడి చాలామంది చనిపోయిన ఘటనలు మనం చూసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఈ మ్యాన్ హోల్స్లో పడి చనిపోయిన ఘటనలు జరిగాయి. దా అందుకే జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు, అలర్ట్ చేశారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దు, ఖచ్చితంగా అత్యవసరం ఉంటేనే బయటికి రండి, రోడ్డు పక్కన ఉన్నటువంటి కరెంటు స్తంభాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు అంటున్నారు. ముఖ్యంగా ఖైరతాబాద్, అమీర్పేట, ఇటు పంజాగుట్ట ప్రాంతంలో మాత్రం వర్షం కురిసిన ప్రతిసారి కూడా లోతట్టు ప్రాంతాలు మొత్తం పూర్తిగా జలమయమవుతున్నాయి. ప్రధాన రహదారిపై కూడా మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. దాదాపు నాలుగు రోజులు సెలవు దినాల తర్వాత ఈరోజు స్కూళ్ళు కానీ ఇటు ఆఫీసులు కానీ ప్రారంభమవుతున్న సందర్భంగా దాదాపు ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు తొమ్మిది గంటల సమయంలో ఇటు పిల్లలు స్కూల్కి వెళ్ళే సమయం, ఇటు ఉద్యోగస్తులు కూడా ఆఫీస్కి వెళ్ళే సమయం కావడంతో ట్రాఫిక్ తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపు ఇంకో రెండు గంటల వరకు కూడా ఇదే విధంగా వర్షం ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్తో పాటు ఇటు వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఇటు హైదరాబాద్ ఒక ఎల్ల ఇప్పటికే అధికారులు అలర్ట్ జారీ చేశారు. రాగల నాలుగు రోజుల వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు ఉంటాయని అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో ఇప్పటికే అధికారులు అలర్ట్ అయ్యారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని జిల్లా అధికారులు కూడా అధికార రాష్ట్ర అధికారులు హెచ్చరించినారు.
రైట్ శ్రీధర్.
సో అది మరో రెండు మూడు గంటల పాటు వర్షం కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో రంగారెడ్డి పరిధిలో.